విచారణ అనేది ఎదుర్కోవడానికి నేను సిద్ధం ఇందులో శషభిషల్ లేవు రోజు కొంతమంది ఏదైతే శునకానందం పొందుతున్నారు ఏదో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది వాళ్ళకు కూడా నేను చెప్తా ఉన్నా ఇది కేవలం ఆరంభం మాత్రమే ఒక మీ మీ పిటిషన్ను మీ మీ విచారణను కొనసాగించుకోమని చెప్పింది హైకోర్టు తప్ప హైకోర్టు ఏమి నాకు శిక్ష వేయలేదు నేనేం నేరం చేసినా అని చెప్పలేదు లేదా నేనేదో తప్పు చేసినట్టు అంతకంటే చెప్పలేదు కనీసం స్కామ్ అన్న మాటను కూడా వాడలేదు కాబట్టి నేను పాత్రికేయ మిత్రులను కూడా కోరుతా ఉన్నాను ఇదిగో పులి అంటే అదిగో తోక దయచేసి ఆగం కాకండి ముఖ్యమంత్రి నోట్లకెళ్ళి వచ్చేటి అన్నీ వేదవాకులు కావు ఆయన ఆయన చెప్పేటి ఆయన పత్రిక ఆయన ముఖ్యమంత్రి ఆఫీస్ నుకెళ్ళి అన్ని లీకులన్నీ అవేమి భగవద్గీత సూక్తులు కావు చాలా చాలా లీకులు ఇస్తా ఉన్నారు ధైర్యంగా డైరెక్ట్గా చెప్పే ధైర్యం లేదు నేను ఇంకొక మాట అడుగుతున్నా మాకు ప్రత్యామ్నాయం ఏముందండి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి మేము అడిగినాం చర్చ పెట్టు అసెంబ్లీలో అని నువ్వు పారిపోయినావు నీకు నన్ను ఎదుర్కొనే ధైర్యం లేదు ఈ కేసు విషయం నాలుగు కోట్ల ప్రజల ముందు చర్చ పెడదాం రాయనాయన అంటే రాలేదు ఇప్పుడు కూడా అడుగుతున్నారు రేవంత్ రెడ్డి మొగాడి అయితే నువ్వు మొగాడి అయితే నీ హిల్స్ ప్యాలెస్లో చర్చ పెట్టు లైవ్ టీవీలు ఇట్లానే పెట్టు నేను వస్తా ఎవలేందో ప్రజలు చూడండి నో ప్రాబ్లం తర్వాత నువ్వు ఏసీబీ ఏసీబీ పంపుతావా ఈడీ పంపుతావా ఇంకోటి పంపుతావా దానికి కూడా హాజరైతా నాకేం అభ్యంతరం లేదు కానీ నేను తప్పు చేయలేదు చేయ చేయనే చేయలేదు అనా పైస అవినీతి చేయలేదు కాబట్టి ఆ ధైర్యంతోనే చెప్తున్నా న్యాయస్థానాల్లో న్యాయ పోరాటం చేస్తా ఒకవైపు న్యాయ పోరాటం చేస్తున్న రోజు ఉదయం నుంచి మా నాయకులు పాపం చాలా మంది వందలాది మంది వివిధ నియోజకవర్గాల నుంచి ఇక్కడికి వచ్చినారు వారందరికీ ముందుగా నా ధన్యవాదాలు వారందరికీ నేను ఒకటే చెప్పాను నేనేం చెప్పినా అంటే మీరు వాళ్ళు ఏం చేసినా మీరు పట్టించుకోకండి ఈ కేసు విషయంలో వాళ్ళ ఇంట్రెస్ట్ ఫార్ములా ఈ మా ఇంట్రెస్ట్ ఫార్మర్ ఆయన ఇంట్రెస్ట్ ఫార్ములా మా ఇంట్రెస్ట్ ఫార్మర్ మేము రైతు భరోసా గురించే మాట్లాడతాం నువ్వు డైవర్షన్ కోసం ఏం చేస్తున్నావో మాకు తెలుసు నీకు తెలిసిందే కాదు ఒకటి డిస్ట్రాక్షను డిస్ట్రాక్షను డిసెప్షన్ ఈ మూడే తెలుసు నీకు డిస్ట్రాక్షను డిస్ట్రాక్షను డిసెప్షన్ విధ్వంసము అటెన్షన్ డైవర్షను మోసం ఇది కాంగ్రెస్ నైజం అందుకే నేను అనేది ఇవాళ రైతులు డెబ్బై లక్షల మంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు మాకు ఎప్పుడు వస్తుంది రైతు భరోసా కేసీఆర్ సార్ పన్నెండు సార్లు ఇచ్చిండు చిట్టినాయుడు గారు ఒక్కసారి కూడా ఇవ్వలేదు సారన్నా ఇస్తాడా మాట నిలుపుకుంటాడా సంవత్సరం తర్వాత అని తెలంగాణ రైతులు ఇవాళ కళ్ళు కాయలు కాస్తాడు చూస్తుంది వాళ్లకు న్యాయం చేయడానికి కొట్లాడమని చెప్పి మా నాయకులందరికీ చెప్పిన నా గురించి మర్చిపోండి న్యాయ పోరాటం నేను చేస్తా నేను తప్పు చేయలేదు ఆయన నేను చేయలేడు ఆయన ఎన్ని రకాలుగా కక్ష సాధింపు ప్రయత్నం చేసినా ఏమీ సాధించలేడు శోధించలేడు మీరు దయచేసి రైతుల సబ్జెక్టు మాత్రమే మాట్లాడండి ఉదయం నుంచి నన్ను కలిసిన ప్రతి నాయకుడికి నేను చెప్తా వచ్చిన పార్టీ నిర్మాణం మీద దృష్టి పెట్టండి ఆరు గ్యారంటీల అమలులో ప్రభుత్వం ఫెయిల్ అయిన విధానం మీద దృష్టి పెట్టండి ఖచ్చితంగా ఈ అటెన్షన్ డైవర్షన్ గేమ్ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆడుతుందో దా కాంగ్రెస్ పార్టీని చిట్టినాయుడిని పూర్తి స్థాయిలో వాళ్ళ బండారాన్ని బయట మరి బజార్లలో ప్రజల ముందు ఎండగట్టండి ఆడబిడ్డలకి ఇస్తానన్న రెండు వేల ఐదు వందలు అదేవిధంగా పెద్ద మనుషులకు ఇస్తానన్న నాలుగు వేల పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తామని చెప్పి నిలదీద్దాం ఆ దిశగా కార్యాచరణ చేద్దాం తప్ప ఏ రకంగా కూడా పొరపాటున కూడా ఏ రకంగా కూడా ఈ కేసు విషయంలో మీడియా హడావుడికో చిట్టినాయుడు గారి లీకులకో ఆగం కాకండి ఇక మీడియా వాళ్ళు మీ బాధ నేను అర్థం చేసుకోగలుగుతా ఇరవై నాలుగు గంటల న్యూస్ ఛానళ్ళు మీరు నడపాలి అది గిర్రెగిడ్ర తిరగాలి ప్రతి నిమిషం కొత్తదనం కావాలి ఇంక అవన్నీ తప్పదు మీ బాధ నేను అర్థం చేసుకోగలుగుతా మీ తప్పు కాదు కాకపోతే నేను మీతో ప్రార్థించేది కూడా దయచేసి ఈ కేసు విషయంలో చూపెట్టే ఇంట్రెస్ట్ ఆ రైతుల బాధ గురించి చూపెట్టండి ఈ కేసు విషయంలో చూపెట్టే ఇంట్రెస్ట్ ప్రజల బాధలు హైడ్రా బాధితులు మూసీ బాధితులు వాళ్ళే కూడా చూపెట్టండి దయచేసి వాళ్ళ బాధలు కూడా చెప్పండి ఆరు గ్యారంటీలు ఫెయిల్ అయ్యి సంవత్సరం తర్వాత అటెన్షన్ డైవర్షన్ కోసం పడుతున్న పాటల గురించి కూడా అప్పుడప్పుడు వాళ్ళు చేస్తున్న ఫీట్ల గురించి కూడా చెప్పండి ఆత్మహత్యలు చేసుకుంటున్న ఆటో డ్రైవర్లు చనిపోతున్న నేతన్నలు వాళ్ళ గురించి కూడా చెప్పండి గురుకుల పాఠశాలల అధ్వాన పరిస్థితుల గురించి కూడా దృష్టి సారించండి అని చెప్పి కూడా కోరుతూ న్యాయపరంగా చట్టపరంగా భారత పౌరుడిగా రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కును రాజ్యాంగం అంటే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అనుల వారి రాజ్యాంగం కాదు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఇచ్చిన హక్కు నేను తప్పకుండా విధిగా వాడుకుంటా ఎన్ని న్యాయస్థానాలకు పోలా పోతా దానికి మంత్రులకేం కాడుకున్నప్పుడు నాకేదో అర్థమవుతలేదు తప్పకుండా నాకు విశ్వాసం భారత న్యాయ వ్యవస్థ మీద ఉన్నది వందకు వంద శాతం అల్టిమేట్గా ధర్మం గెలుస్తుంది న్యాయం గెలుస్తుంది నిజం నిలకడం మీద గెలుతుంది మనం నిజం కడప దాటి బయటకు వచ్చే లోపల అబద్ధం ఊరంతా తిరుగుతుందని చెప్తారు పొద్దు నుంచి చాలా మంది కాంగ్రెస్ వాళ్ళు అబద్ధాలు తిరుగుతున్నాయి